మనకి ఏదైతే గోదావరి జిల్లా వచ్చి కృష్ణా నది దగ్గర ఇబ్రీంపట్నం దగ్గర కలుస్తుందో అక్కడ ఈ యొక్క కృష్ణ హారతులు అని చెప్పి అనాడు పెట్టి రెగ్యులర్ గా కూడా దీన్ని నడపాలి అని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆదేశించారు కొంతకాలం జరిగింది కూడా వాస్తవం ఆ తర్వాత కాలంలో అది అయిపోయింది పోయిన సంవత్సరం మనం అక్కడికి వెళ్ళి నేను మున్సిపల్ మినిస్టర్ గారు అందరం వెళ్ళాము చూసాం దాన్ని ఎలా రివైవ్ చేయాలనే ప్లాన్ చేసేటప్పుడు అప్పుడు మన సిపి గారు అందరూ ఉన్నారు దీన్ని ఆలయం దగ్గరే చేస్తే దీనికి వస్తుంది మనం ఒక ఇరవై కిలోమీటర్లు దాటి వెళితే అది టూరిజం స్పాట్ గా డెవలప్ అయిన తర్వాత కొంత పబ్లిక్ అవేర్నెస్ ఉంది కానీ లేకపోతే ప్రతిరోజు జరిగేటువంటి దాంట్లో ఈ కృష్ణ హారతులకి అంత ఇంపార్టెన్స్ రావట్లేదు మనం గారి అనుకోవడం మన కమాండ్ కంట్రోల్ ఆఫీస్ కూడా కిందనే పెట్టుకున్నాం దాని దగ్గరే ఈ కృష్ణ హారతులను కూడా చేయడం మొదలు పెట్టాం చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది పబ్లిక్ నుంచి కూడా అందరూ కూడా దీన్ని బాగా అప్రిషియేట్ చేశారు సీఎం గారు ఇక్కడ దీన్ని కంటిన్యూ చేయాలి అని చెప్పి డైరెక్షన్ కూడా ఇచ్చారు మనం అలాగే కృష్ణ కంటిన్యూ చేస్తున్నాం అది మనం అది దయచేసి కరెక్ట్ చేసుకొని మంచి హారతలు ఇచ్చేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు మంచి సాంప్రదాయంగా వాళ్ళకి యూనిఫామ్స్ కూడా లాస్ట్ టైం ఇవ్వడం జరిగింది మనం డిపార్ట్మెంట్ అదే విధంగా ఇప్పుడే ముందుగా చేయండి అప్పటికప్పుడు మళ్ళీ యూనిఫామ్స్ స్టిచ్చింగ్ అంటే లేట్ అయిపోతా ఉంది కాబట్టి ఇది ఈ ఇంకా కూడా విశేషంగా జరపాల్సిన దీనితో పాటు గతంలో కొన్ని హోల్డింగ్ ఏరియాస్ దగ్గర లైన్స్ దగ్గర కొన్ని కొన్ని చిన్న డిస్టర్బెన్స్ ఉన్నాయి ఈ తప్ప కొంచెం వాటిని రెక్టిఫై చేసుకునేటువంటి అవకాశాలు ముఖ్యంగా లాస్ట్ టైం మనం ఈ టీటీడీకి సంబంధించినటువంటి ఒక స్థలం రెండున్నర ఎకరాల స్థలం మన ఘాట్ రోడ్డుకి ముందు మనం విక్రపట్నం నుంచి వచ్చేటప్పుడు వచ్చేటప్పుడు ఆ టూ అండ్ హాఫ్ ఎకర్స్ ల్యాండ్ మనకి ఇవ్వాలి అని చెప్పి ఒక ప్రపోజల్ ఇటీవలే తిరుమల కోఆర్డినేషన్ మీటింగ్ మరి నేను అక్కడ చైర్మన్ గారు ఈవో గారు తోటి సీఎం గారు కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టండి అంటే పెట్టాం ఆ రోజు కూడా ఈ ఇష్యూ చెప్పాను వాళ్ళకి కానీ అది ఇంకా టెంపుల్ ఇవ్వడానికి వాళ్ళకి అంత సమర్థించలేదు కానీ ఎందుకంటే ఈ డ్రోనర్ సిస్టమ్ డ్రోనర్ ఎవరైనా పర్టికులర్ గా ఒక టెంపుల్ ఇస్తే వాళ్ళే నిర్వహించాలి లేదా తప్ప టైటిల్ మార్చడానికి లేదు సో దీన్ని చెప్పని టీటీడీఏ అధికారులు కూడా చెప్పింది దీన్ని మేము కనకదుర్గ టెంపుల్ కి లీజ్ ఇవ్వడానికి మేము ప్రయత్నం చేస్తామని చెప్పి మినిట్స్ గవర్నమెంట్ పంపారు గవర్నమెంట్ లో అది ఒక డెవిషన్ సీఎం గారితో మాట్లాడి తీసుకోవాల్సిన అవసరం ఉంది కానీ మనం వాడుకోవడానికి అయితే ఈ అవైలబిలిటీ ఉంది దాన్ని మనం వాడుకునే అవకాశం ఉంది దీని తర్వాత మన మెయిన్ టెంపుల్ దుర్గా అమ్మవారి టెంపుల్ యొక్క ఈ బంగారు ఏదైతే మనం బాహ్యంగా ఉన్నటువంటి గర్భాలయానికి అంతరాలయానికి అది పై వరకే ఉంది వరకు తీసుకురావాలి అని చెప్పి దానికి కూడా టీటీడీ వాళ్ళ సహకారమే కోరాం ఆ రోజు మీటింగ్ లో ఇది కూడా ప్రస్తావన చేశాం చేస్తే వారు చేయడానికి మేము ఎట్లయినా మా విసులుబాటు మేము టెక్నికల్ సపోర్ట్ మీకు ఇస్తాం బంగారం గోల్డ్ అదంతా మీకు కాబట్టి మీకు ప్రాబ్లం లేదు కానీ ఏంటంటే ఈ టెంపుల్ కి క్రింది వరకు తీసుకురావడానికి ఆ కన్స్ట్రక్షన్ పార్క్ గురించి వాళ్ళు టెక్నికల్ గా అడిగారు గ్రానైట్ స్టోన్ తో కట్టిన టెంపుల్ కాదు ఇది